నెల్లూరు నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు వేసవి సెలవుల సందర్భంగా విద్యార్థులకు ఉచిత ఫుట్బాల్ శిక్షణ తరగతులను ఏర్పాటు చేశారని ఫుట్బాల్ కోచ్ సాయితో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
పేరు సాయి కిరణ్. నేను ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఫుట్బాల్ కోచ్గా విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పుడు ఈ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు సమ్మర్ క్యాంప్ అని చెప్పి ప్రతి ఏడాది జరుపుతాము. దీంట్లో మాకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వచ్చి athletics, football, hockey, basketball, kho kho, kabaddi, swimming, badminton, weight lifting, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే ప్రతి ఒక్క గేమ్ థర్టీ డేస్ కోచింగ్ ఇవ్వబడతాయి. అలాగే ఒక్కొక్క గేమ్కి చూసుకుంటే యాభై నుంచి యాభై మంది క్రీడాకారులు వస్తారు. అదే టీమ్ గేమ్స్కి అయితే వంద నుంచి నూట యాభై మంది క్రీడాకారులు వస్తారు. అలాగే ఈ క్రీడాకారులకి ఏంటంటే మెయిన్గా ఈ సమ్మర్ క్యాంప్లోనే కాకుండా మా వైపు నుంచి తల్లిదండ్రులు మేము కోరుకునేది ఏంటంటే, సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా పిల్లలు ఏ గేమ్లో అయినా సరే రాణించాలంటే సమ్మర్ క్యాంప్ అనేది జస్ట్ అది అడిక్షన్ మాత్రమే. మీ పిల్లలు దేంట్లో అయినా సరే ప్రొఫెషనల్గా తయార తయారవ్వాలనుకుంటే మీరు సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత అట్లీస్ట్ మీరు స్కూల్కి కేటాయించే తొమ్మిది పది గంటల్లో ఒక గంట సేపు గ్రౌండ్కి కానీ కేటాయిస్తే ఖచ్చితంగా ఒక ప్రొఫెషనల్ ప్లేయర్గా తయారు చేయొచ్చు, తయారవుతారు కూడా. సో ఇది తల్లిదండ్రులకి మరియు విద్యా సంస్థలకు కూడా మా వైపు నుంచి రిక్వెస్ట్. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఒలింపిక్స్లో కానీ అన్ని దగ్గరలో బయట కంట్రీస్ అన్నీ ఇది చేస్తున్నాయి, కానీ మన భారతదేశం చాలా వెనకబడి ఉంది. దయచేసి ఈ గ్రౌండ్ లెవెల్ నుంచి పిల్లల్ని మోటివేట్ చేసి తల్లిదండ్రులు అలాగే విద్యా సంస్థలు కూడా మా వైపు నుంచి క్రీడా సంస్థల నుంచి ఎప్పుడూ మా మోటివేషన్ మేము ఇస్తాము. అలాగే ఇంట్లో నుంచి పేరెంట్స్ అలాగే విద్యా సంస్థలు కూడా ఇస్తే క్రీడల్లో భారతదేశం మరింత మెరుగుపడుతుంది, మరిన్ని ఎన్నో మెడల్స్ వస్తాయి.
మీరు ప్రత్యేకంగా ఇక్కడ వీళ్ళకి కోచింగ్ ఇస్తారు కదా, దానికి సంబంధించి సర్టిఫికేట్స్ ఏమన్నా వీళ్ళకి ఆఫ్టర్ కోచింగ్ తర్వాత ఇవ్వడం జరుగుతుందా?
అవును సార్, ఇప్పుడు ఏంటంటే మన ఏ శాప్ నుంచి ఒక యాప్ అనేది రిలీజ్ చేస్తున్నారు, క్రీడా యాప్ అని చెప్పి. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేయరు, ఇప్పుడు సార్ అథ్లెటిక్ కోచ్, నేను ఫుట్బాల్ కోచ్, మా అండర్లో ఎవరైతే ట్రైనింగ్ అవుతున్నారో వాళ్ళకి వాళ్ళు ఏంటంటే రిజిస్టర్ అవుతారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే వాళ్ళ స్పోర్ట్స్ బేసిక్స్ అనేది ఆ రిజిస్ట్రేషన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఆడే పై స్థాయి వరకు ఎక్కడి వరకు ఆడతారో అదంతా ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అనమాట. సర్టిఫికేట్స్ రూపంలో ఏదైనా సరే ఆన్లైన్లో చూసుకోవచ్చు సర్టిఫికేట్స్ కూడా. ఇప్పుడు ఒక ఎనిమిది సంవత్సరాలకి పిల్లాడు ఫుట్బాల్కి వచ్చాడు అనుకోండి, వాళ్ళకి క్రీడా యాప్లో రిజిస్టర్ చేస్తారు. అక్కడ సమ్మర్ క్యాంప్ సర్టిఫికేట్ దగ్గర నుంచి ఆ అబ్బాయి పై స్థాయిలో నేషనల్ లెవెల్ ఆడేంత వరకు సర్టిఫికేట్స్ ఆ యాప్లో ఉంటాయి. మన అంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ రెగ్యులర్గా చేశారంటే he will get professional. ఖచ్చితంగా ప్రొఫెషనాలిటీ అనేది వస్తుంది. ట్రైనింగ్లో కానీ మిగతా పిల్లలతో పోల్చుకుంటే ఖచ్చితంగా ప్రొఫెషనల్ ప్లేయర్ లాగా ఎదుగుతారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.